ఓం నమో భగవతే వాసుదేవాయ. శ్రీ విష్ణు మహాపురాణంలో ఇంతకు ముందు వీడియోలో ఆ విష్ణు మహాపురాణంలో ఎన్నెన్ని అంశములు ఉన్నాయి, ఏమేమి భాగాలు ఉన్నాయి, ఆ భాగాల్లో ఎవరెవరి గురించి ఎవరెవరి కథల గురించి చెప్తున్నారో తెలుసుకున్నాం. ఈ వీడియోలో మనం కలి ధర్మాల వర్ణన ఎలా ఉంటుంది అన్నది ఈ పురాణంలో తెలుసుకుందాం. ఓ పరమేశ్వర, ఈ ప్రపంచంలో దేవతలు గాని అసురులు గాని మానవులు గాని మనకంటే వేరు కారు. మన ఇద్దరి మధ్య ఏ విధమైన భేదం లేదు. కానీ అజ్ఞానవశంతో కొందరు మనల్ని భేద దృష్టితో చూస్తున్నారని భావం. కలిధర్మాల వర్ణన ఇలా ఉన్నది ఈ పురాణంలో. వేదోక్త ధర్మం విషయంలో మానవులకు ప్రవృత్తి కలుగదు. వర్ణ ధర్మాలు, ఆశ్రమ ధర్మాలు నశిస్తాయి. దాంపత్య బంధం, గురు శిష్య సంబంధం మొదలైనవి దృఢంగా ఉండవు. వివాహ విషయంలో విద్యకు కాక ధనానికే ప్రాధాన్యం. పురుషులు ధన మధాంధులు, స్త్రీలు రూపమధాంధులు అవుతారు. సువర్ణ మణి రత్నాదులు లేని కారణంగా స్త్రీలకు కేశాలంకరణే ప్రధానమవుతుంది. ధనం లేని భర్తలను భార్యలు వదిలేస్తారు. ధార్మిక కార్యాలకు కాక గృహ నిర్మాణాదులకే పైకం వెచ్చిస్తారు. జనాలు తెలివితేటలు ఆత్మజ్ఞానం కోసం కాక ధనార్జనకే ఉపయోగిస్తారు. మైత్రికి విలువుండదు. విద్వాంసులు అవమానాల పాలవుతారు. పాలిచ్చే గోవులైతేనే పోషిస్తారు. అనావృష్టి, ఆకలితో బాధలు పడతారు ప్రజలు. వర్షం కోసం ఎంతో ఆశతో ఆకాశం కేసి చూస్తుంటారు. ఆకలి చావులు తప్పవు. పూసజలు సరే, కనీసం స్నానం కూడా లేకుండా సుష్టుగా భోంచేస్తారు. శ్రాద్ధ కర్మలు చేయరు. స్త్రీలు అస్తమానం రెండు చేతులతో తలల్ని గోక్కుంటూ పెద్దల మాటలను, భర్తల మాటలను ఏమాత్రం లక్ష్యపెట్టరు. పరుషంగా మాట్లాడటం, అబద్ధాలాడటం సర్వసాధారణమవుతుంది. సన్యాసుల బంధాలకు లోనవుతారు. ప్రభువులు ప్రజారక్షణను పట్టించుకోక పన్నులు మాత్రం ఘనంగా వసూలు చేస్తారు. ఆహారం కోసం ప్రజలు వలసపోతారు. అధర్మం బాగా వ్యాపిస్తుంది. తద్వారా అల్పాయుష్కులవుతారు. మిడిమిడి జ్ఞానంతోనూ చెడు స్వభావంతోనూ మిడిసిపోతారు మూర్ఖులు. సత్పురుషుల అవమానాలెక్కువై కొద్దీ కలిధర్మాలు తీవ్రమవుతాయి. సర్వ జగద్రక్షకుడైన శ్రీ మహావిష్ణువును పూజింపక క్షుద్రోపాసనలకు ప్రాధాన్యమిస్తారు. దేవతలు, వేదాలు ఇవన్నీ ఒట్టి బూటకాలనే విమర్శలొస్తాయి. ధాన్యాలు, పాడి అంతంత మాత్రంగానే ఉంటాయి. పురుషులు తమ అత్తమామలను గౌరవిస్తారే కాని తల్లిదండ్రులను పట్టించుకోరు. కాయ, వాచ, మనస నిత్యము ఏదో పాపకార్యం చేస్తూనే ఉంటారు. ఇన్ని అవలక్షణాలున్నా కృతయుగంలో ఎంతో గొప్ప తపస్సు చేస్తే గాని పొందలేని పుణ్యరాశిని కేవలం హరి సంకీర్తన మొదలైన చిన్న ప్రయత్నాలతో సాధించగలుగుతారు మానవులు. ఇది కలియుగ ధర్మాల్లో ఒక విశేషం. తత్ప్రాల్పేనైన యత్నేన పుణ్యస్కందమనుత్తమం కరోతి యః కృతయుగే క్రియతే తపసా హి సహా అనే శ్లోకం పై భావాన్ని తెలియజేస్తుంది. ఇలాంటి అద్భుతమైన విషయాలెన్నో శ్రీ విష్ణు మహాపురాణంలో సాక్షాత్కరిస్తాయి. ఓం శ్రీమాత్రే నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. చూశారు కదండి, కలి ధర్మాల్లో ఎలా మనుషులు ఎలా ప్రవర్తిస్తారో, ఏనికి ప్రాధాన్యం ఇస్తారో, ఏటిని విడిచిపెడతారో ఈ పురాణంలో మనం తెలుసుకున్నాం. ఇప్పుడు మనం నిజంగా కూడా చూస్తున్నాం కదా, ఇప్పుడు అందరూ కూడా డబ్బు, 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 డబ్బుకే ప్రాధాన్యం. కానీ భగవంతుణ్ణి స్మరిద్దాము, భగవంతుడికి మనం పూజ చేసుకుందాం, భగవంతుడిని లీనమవుదామని ఎవ్వరికీ ఉండటం లేదు. అదే ఈ కలి యొక్క కలిధర్మం, కలికాలంలో కలి యొక్క కలిధర్మం ఇలా ఉంటుంది అని మనకు శ్రీ విష్ణు మహాపురాణంలోనే చెప్పి ఉన్నారు. రేపటి వీడియోలో జడభరత వృత్తాంతం ఈ కథ గురించి తెలుసుకుందాం. ఓం నమో భగవతే వాసుదేవాయ. స్వస్తి.